సూర్యాస్త సమయంలో కళ్ళు చెదిరేలా అమ్మవారి కాంతి రూప దర్శనం. ముందుగా మనం ఈ అమ్మవారి టెంపుల్ ఎక్కడుందో, ఎలా వెళ్ళాలో తెలుసుకుందాం.
Hi friends, subscribe Mani D Rider.
Hi hello guys, welcome back to our channel Mani the rider. ముందుగా మనం అయితే మన ఊరు బొందలదిన్నె నుంచి స్టార్ట్ అయ్యాం. ఇది వచ్చేసి మనకు అనంతపూర్ డిస్టిక్ తాడపత్రి మండలం. మనం ఆ టెంపుల్కి చేరుకోవాలంటే మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి బొందలదిన్నె, సంకేపల్లె, కోడూరు అలా వెళ్ళొచ్చు. ఇప్పుడు అది వాటర్ ఉన్నాయి కదా ఏట్లో, అందుకని ఇట్లా వెళ్ళాము మనం. ఇంకోటి వచ్చేసి బొందలదిన్నె నుంచి వంగనూరు వెళ్ళి అట్లా వెళ్ళొచ్చు. తాడపత్రి నుంచి వంగనూరు వచ్చి కూడా ఎలా అయినా వెళ్ళొచ్చు. మనం ఇప్పుడు ఆ రూట్ వెళ్తున్నాం. ఇంకోటి అట్లా సద్దలదిన్నె ఆ రూట్లో రావచ్చు కోడూరుకి. ఇంకా మనకి వంగనూరు దగ్గరికి అయితే వచ్చేసాం. అక్కడ రైట్ సైడ్ టెంపుల్ కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్ పక్కనే మనకు దారి ఉంటుంది, ఆ దారిలో వెళ్ళాలి. ఇది మనకు మామూలు మెయిన్ రోడ్ అయితే కాదు, ఏట్లో నుంచి ఇంకా వీళ్ళు అట్లా వెళ్ళలేం కాబట్టి ఇట్లా ఏట్లోనే దారి ఏర్పాటు చేసుకొని ఈ రూట్లో వెళ్ళాలి. ఒకప్పుడు ఎంత రాళ్ళు రాళ్ళు ఉండేది. మనం ఆల్రెడీ బాలప్పకొండకి వెళ్ళేటప్పుడు ఇటే వెళ్ళాము. ఆ వీడియో కూడా చూడండి, బాగా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇప్పుడైతే బెస్ట్, చాలా బాగుంది. ఇట్లా ఈ మట్టి రోడ్డు చూసి మొత్తం ఆఫ్ రోడ్ అనుకున్నారు, ఇది కొద్ది దూరమే జస్ట్. మళ్ళీ తర్వాత మొత్తం మనకు తార్ రోడ్డు ఉంటుంది. మనకు వంగనూరు నుంచి 2.6 కిలోమీటర్స్ కోడూరు. ఒకవేళ మీరు గూగుల్లో కోడూరు అని కొడితే చాలా వస్తాయి. మనకు టీ కోడూరు అని కొట్టండి, టీ ముఖ్యం బిగిలో. మీరు గూగుల్ మ్యాప్ లో చూస్తే వస్తాయి. ఊరికైతే ఈజీగా రావచ్చు, కానీ ఊర్లోంచి టెంపుల్కి వెళ్ళాలంటే చాలా కష్టం. అందరిని అడుగుతూ వెళ్ళాలి, ఎందుకంటే మెయిన్ రోడ్ కాదు, ఊర్లో సందులలో పడి వెళ్ళాలి. అందుకని మీరు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఇంకా మనం ఊరు బయట నుంచి టెంపుల్ లోకి ఎంటర్ అయ్యే వరకు మొత్తం వీడియో రికార్డ్ చేసాం. ఎందుకంటే వీడియో చూసి ఎవరైనా వస్తే ఇబ్బంది పడకూడదు కదా, వాళ్ళని వీళ్ళని అడగడం వల్ల. అందుకే మనం వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు. ఇంక ఇవాళ మనం విజిట్ చేయబోయే టెంపుల్ వచ్చేసి కోడూరు చౌడేశ్వరి అమ్మవారు. దీనికి ఎన్నో వందల ఏళ్ల నాటి చరిత్ర ఉంది, 500 సంవత్సరాల పైగానే ఉంటుంది. ఇంకా మనం టెంపుల్ లోకి ఎంటర్ అవ్వక ముందే టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఎందుకంటే వెళ్ళి తెలుసుకోవడం కన్నా తెలుసుకొని వెళ్తే ఇంకా బాగుంటది కదా. పైగా ఇక్కడ ఉన్న ఈ టెంపుల్ కు నందవరంలో ఉన్న చౌడేశ్వరి టెంపుల్ కు ఒకటి లింక్ ఉంది. పైగా అమ్మవార్లు కూడా ఇద్దరు ఒకరే. మేము ఈ గుడి గురించి ఎంక్వైరీ చేయగా నందవరంలో ఉన్న అమ్మవారు ఉగ్రరూపం అంటే ఇక్కడ కోడూరులో ఉన్న అమ్మవారు శాంతి రూపం అని చెప్పారు. నేను ఈ టెంపుల్ కు నా చిన్నప్పుడు వచ్చేవాడిని. అప్పుడు ఈ టెంపుల్ లో జరిగే సంఘటనలు చూసి భయపడేవాడిని. ఇప్పుడు ఇక్కడ ఈ ఊరి ప్రజలను అడిగి తెలుసుకున్నాం ఈ గుడి గురించి, దీని యొక్క చరిత్ర గురించి. మీది ఊరే పెద్ద?
ఈ ఊరే.
ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారు?
దాదాపు నాకు 55 సంవత్సరాలు, 55 ఏళ్ళు.
55 ఏళ్ళు.
55 ఏళ్ళు నాకు ఇక్కడే ఉన్నాము.
అంటే
పూర్వం నుండి మా తల్లిదండ్రులు అంతా ఇక్కడే, ఇక్కడే.
వంశీకులు మొత్తం ఇక్కడే. ఈ గుడి ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ?
ఇది 500 సంవత్సరాలు.
500 సంవత్సరాలు. అంటే అమ్మవారు ఎట్లా వెలిసింది ఇక్కడ?
ఇక్కడ నందవరం అయితే ఈయన సంఖ్యాపల్లి అయితే నా ఆడబిడ్డ అంట, సంఖ్యాపల్లి ఆడబిడ్డ అమ్మవారు సంఖ్యాపల్లి ఆడబిడ్డ అయితే అక్కడ పోయిందండి.
అమ్మవారు. ఎక్కడ?
నందవరం.
నందవరం పోయింది. నందవరం నుంచి మళ్ళీ
నందవరం ఉంటే ఆడ అమ్మవారు తిరిగి చూడకుండా పో ఇంటికి అన్నారంట. తిరిగి చూడకోకుండా ఇంటికి పోయిరా పోయినారంట అమ్మవారు.
తిరిగి చూడకుండా పోయిరా. మళ్ళీ మధ్యలో ఇట్లా
ఆడికి వచ్చేందుకు తిరిగి చూసింది అక్కడ
అమ్మవారు వెనక్కి చూసింది ఇంటి దగ్గర మళ్ళీ.
ఆడ జమ్మి చెట్టు కాడికి వచ్చేందుకు రివర్స్ వెనక్కి చూసింది. వెనక్కి చూసి ఆడ నిలబడింది. ఇంక అంతే, ఇంకా పోలే, సంఖ్యాపల్లికి పోలే.
అక్కడే నిలబడిపోయింది. సంకేపల్లికి పోలే.
ఆడ నిలబడి అక్కడే అన్నది.
అంటే జమ్మి చెట్టు అదేదో త్వర.
జమ్మి చెట్టు ఉన్నది. ఆడ జమ్మి చెట్టు కాడ నిలబడిపోయింది. ఆడ ఆవులు ఉన్నాయి, ఆవులు తోలుకుంటున్నారు అక్కడ.
అవును,
ఆడ నిలబడిపోయింది అమ్మవారు. వెనక్కి తిరిగి నిలబడిపోయింది.
అంటే అదంతా మీరు ఇక్కడ వీళ్ళకి ఎట్లా తెలిసింది?
ఇంకా పోయేదాన్ని
అక్కడ
ఆడ ఆవులు తోలుకుంటున్నారా యాక్స దండిగా. అప్పుడు అవి దూడ తాగిపోతున్నది, దూడకు లేకుండా అమ్మవారు తిన్న ఒకదానికి తిన్న ఒకదానికి తాగుతున్నది.
అమ్మవారు తాగుతాను
దూడ అచ్చంటే అప్పుడు కనుక్కున్నారు
ఎవరు గొర్రెల కాపరి కనుక్కోండి.
వాళ్ళు ఆవులు కాసే వాళ్ళు కనుక్కున్నారంట. అప్పుడు
అంటే చెట్లో ఉన్నది విగ్రహం ఎట్లా వచ్చింది
విగ్రహం ఏడుంది వీళ్ళు చేసినారు ఆడ. నన్ను ఇక్కడ వీళ్ళు రెడ్డి గారు అని ఉన్నారు వాళ్ళు ఊళ్ళో.
ఊర్లో?
వాళ్ళది వాళ్ళను అడిగిందంట, ఇక్కడ మాకు ఒకసారి విగ్రహం చేసింది, ఇంకా గుడి ఏర్పాటు చేయండి మాకు అని అడిగిందంట.
ఇట్లా విగ్రహం చేసి గుడి అప్పటి నుంచి చేసినారా?
ఆడ ఇంకా తిన్నాం ఆవులు తాగిపోతా అంటే విగ్రహం ఆడ కూకబెట్టి విగ్రహం చేసి ఆడ కూకబెట్టామంటే ఇంకా ఆవులు తాగడంలే.
ఆవులు తాగ
ఇంకా ఆడ అట్లా ఆడ కూకబెట్టి అప్పుడు చిన్నది చేసి పెట్టినారు. ఇంకా పోను పోను పెద్ద చేసుకున్నారు, బాగా డెవలప్మెంట్ అయింది.
మళ్ళీ బలిచ్చేవి అప్పటి నుంచి స్టార్ట్ చేసినారు
అప్పుడు ఇంకా ఆడ అమ్మవారు కూకబెట్టి చేసినప్పుడే అన్నీ ఇంకా అవి.
బలిస్తారు. అంటే అమ్మవారిని ఊరేగిస్తారు ఊరంతా
ఆ ఊరంతా ఎప్పుడు 5 సంవత్సరం దేవర చేస్తున్నారు, జ్యోతులు జ్యోతులు చేసి శిలబండి గిలబండి ఊరంతా శిలబండి 5 రోజులు శిలబండి 5 రోజులు కట్టుకుంటూ పోయేది.
జాతర జ్యోతులు మొత్తం ఊరంతా తిరుగుతా అమ్మ 5 రోజులు
ఇట్లా అట్లా తిరుక్కొని వస్తుంది అనమాట. దానికి మేకపోత కట్టేది పైన, ఇక్కడ కడ్డీ మధ్యలో కడ్డీ చిక్కి కడతారు పైన మేకపోతకు.
పైన కడతారు మేకపోతుకు.
అట్లా 5 రోజులు 5 మేకపోతలు కావాలి డైలీ బండి కట్టి.
డైలీ ఒక మేకపోతు. అంటే ఊరంతా 5 రోజులు తిరుగుతుందా ఒకసారైనా?
అది ఆహా ఒకటారే ఇంకా దిన్నం తిరుగుతుంది 5 రోజులు.
5 రోజులు తిరగదు.
ఎద్దులు మేటీలు ఎద్దులతో కట్టించి ఇట్ట పోయి అట్ట పోయి అట్ట పోయి ఇట్ట రావాలా ఊరంతా కాదు, అట్ట చేనులలో ఉంది దానికి.
ఊరంతా.
చేనులలో వచ్చి దిగి ఆడ దింపుతారు. మేకపోతే దింపినాక దానికి బండారు పెడితే బాగా అవుతుంది చూడు.
మేకపోతుకేం కాదా?
ఆహా ఏం కాదు, అట్లే అంటారు, అచ్చ అంటారు ఊరికి అంతే.
సూది పొడిచినది ఎట్లేం కాదు. మళ్ళీ ఆ మేకపోతుని ఏం చేస్తారు?
అది మున్నించుకుంటారు వాళ్ళే.
పెంచుకుంటారా?
దినం బట్టి కడుతుంటారు. బండి కట్టేప్పుడల్లా పైన ఒకటి మేకపోతే కట్టాల్సింది ఉంటుంది, ఏ చనిపోదు.
అంటే అప్పుడు రక్తం అంతా పోతుంటది కదా, చనిపోదా? బండారు వస్తే మళ్ళీ మామూలు అవుతుంది.
అప్పుడు అట్లుంది అది సిల్లబండి కట్టే బండి ఉంది ఇంకా ఆడ గుళ్ళో ఉంది.
గుళ్ళో ఉంది. ఇప్పుడు అట్లా జరగదా?
ఇప్పుడు జరగడం లే ఇంకా, అంతా ఒకరిలో ఒకరిలే.
అవునులే.
మొన్న జ్యోతులు ఇంకా ఈ మధ్య ఒక 10 ఏళ్ళు అయింది జ్యోతులు జరుగుతాయి అమావాస్యకు.
జ్యోతులు కూడా జరుగుతాయి. ఇప్పుడు నవరాత్రులు కదా, ఇప్పుడేం జరగదా?
ఈ అమ్మవారు ఉత్సవాలు జరుగుతాయి, వాళ్ళు చేస్తుంటారు పెద్దగా లే, జ్యోతులే ఎక్కువ చేసేది.
జరుగుతాయి వస్తా. జ్యోతులు అంటే జ్యోతులు సంవత్సరానికి ఒకసారి చేస్తారా?
సంవత్సరానికి ఒకసారి అమావాస్య 7వ నెల పడుతుంది, ఓ పారు 8వ నెల పడుతుంది.
అంటే ఏ నెలలో చేస్తారు? 7 నెలలు కానీ 8 నెలలు కానీ అమావాస్య రోజేనా?
అమావాస్య రోజే అది ఒక్కో పారు ఇట్లా పడుతుంది, ఒక్కో పారు అట్లా పడుతుంది. అట్లా ఆ అమావాస్య అమావాస్యకు జ్యోతులు చేస్తారు.
అంటే ఈ గుడికి ప్రత్యేకత అంటారు కదా మామూలుగా,
ప్రత్యేకత అంటే అదే ఇంకా జ్యోతి ఇంకా ప్రతి ఎక్కువ చేసేది ఇప్పుడు.
జ్యోతులు ఎక్కువ చేస్తారు.
ఇంకా ఉగాది అప్పుడు ఏటలు కొట్టుకుంటారు, బాగా చేసుకుంటారు.
జాతరలు
ఆ జ్యోతులప్పుడు 4,000 5,000 జనం కలుస్తారు.
4,500 మంది ఇక్కడే.
ఇక్కడే భోజనాలు పెడతారు, అంతా ఎవరంతా వాళ్ళు తిని పోతుంటారు.
20 జ్యోతులు, 22, 20 అట్లా.
అంతా మీ ఊరు వాళ్ళేనా జ్యోతులు పెట్టేది? అంటే వేరే ఊరు నుంచి ఎవరన్నా కానీ.
ఎవరైనా కానీ ఇచ్చారు. మనం ఇప్పుడు చేపించాలంటే పల్లెలలో వచ్చి చేపించారు. 20,000, 22 అట్లా తీసుకుంటారు.
అంటే ఇప్పుడు నందవరానికి ఈ గుడికి సంబంధం ఏం లేదు, లింక్ ఎట్లా?
అది లింకే. నందవరం ఉంటే వీడికి వచ్చినది అమ్మవారు.
నందవరం నుంచి ఇటుకి.
అమ్మవారు ఆ సంఖ్యాపల్లి ఆడబిడ్డ నందవరం పోయింది. నందవరం అంటే ఇంటికి వచ్చాను అది ఊరికి ఆడబిడ్డ.
అవును,
అట్లా వచ్చా వచ్చా ఆడ తిరిగి చూడకుండా అంటే ఊరికి ఏం లేదంట.
ఊరికి పోయేది
ఆడ తిరిగి చూసి ఆడ తిరిగి ఆడ నిలబడిపోతా ఉన్నదంట.
అట్లా మధ్యలో ఈడే నిలబడే
మధ్యలో నిలబడిపోయి ఆడ వీళ్ళు ఆవులు తిన్న అర్చ అంటే ఏమిటి ఇది అర్చ అని వచ్చి ఒకనాడు కాయలన్నీ వెళ్తట్టుగా వచ్చి తాగిపోతాను అట.
అవును. అప్పుడు భయపడలేదా వీళ్ళు?
గొల్లలు వాళ్ళు భయపడతారా నైట్ ఏడంటే ఆడ పనుకునే వాళ్ళు.
అంటే అమ్మవారని వీళ్ళకి తెలియదు కదా ఫస్ట్.
తెలుసు, అది తెలియదు. లైటింగ్ వస్తుంది, లైటింగ్ చూసినారు వెళ్తారు.
అంటే రూపం కనిపించిందా ఉత్త లైటింగా?
లైటింగే, లైటింగ్ కానొచ్చి రూపం కానరాదు, ఏడకానొస్తుంది అమ్మవారు.
ఇంకేం రూపమేం కనపడలా. అంటే వీళ్ళు భయపడలేదు అప్పుడు.
భయపడరు వాళ్ళు. పదం లేచి చేనులలో అనుకునే వాళ్ళు.
అవునులే.
మా చాలా మంది కానొస్తుంది అది లైటింగ్. పొద్దుగానే ఉంటే పొద్దుగానే అంటే ఇట్లా లైటింగ్ చాలా మంది చూసినారు.
అంటే మొత్తం అప్పటి నుంచి కూడా మీరు ఇక్కడే కదా?
ఇది ఎప్పుడు ఇక్కడ ఉండేది, మనం కట్టి 18 ఏళ్ళు 20 ఏళ్ళు ఇక్కడ పాతిళ్ళు ఆడుంది.
అంతే అక్కడ ఊర్లో లోపల. అప్పుడు ఇక్కడ అంతా అడివే, ఇది చెట్లన్నీ ఉండేవన్నీ.
ఇదంతా లేదు అడవి, మొత్తం మొత్తం ఇదంతా అడవి, ఏం లేదు ఇక్కడ.
ఇవన్నీ కొత్త,
గుడి వండాకనే అక్కడ ఇండ్లు ఈ ఇండ్లు ఉండేది.
లేకపోతే ముందు అడివి ఉండేది.
ముందు ఇదంతా అడవి, ఇదంతా స్థలం లేదు, ఇదంతా సీకి చెట్లు వాములు ఇవన్నీ. బడి వంక లేదు, 50 ఏళ్ళు అయింది బడి ఇప్పుడు అంతే.
బడి అంతే.
ముందు లేదు ఇక బడి.
గుడేమో 500 ఏళ్ళ నుంచి
500 సంవత్సరాలు అట్లా. పూర్వకాలం గుడి ఎప్పుడు
పూర్వం. అప్పుడు ఇంకా మీకు తెలియక ఇంకా.
ఎప్పుడు 500 సంవత్సరాలు అంటే ఎంతమంది తెచ్చిపెట్టారు? బతికితే 70 ఏళ్ళు 80 ఏళ్ళు సచ్చా 90 అట్లా.
అవును
ఇంకా అట్లా 500 సంవత్సరాలు అంటే ఎంతమంది ఎంత ఎవడు బతాడు?
అవునులే.
బతకడు. ఇదని ఆ చిన్న కేసుల దేలమని పురాతకం ఉంది. ఇంకా అది దేళ, అది ఇంకా పురాతకం దేలం, దీనికన్నా ముందే అది ఇంకా గుడి ఈ చిన్న కేసులు.
లోపల గుళ్ళది దీనికంటే ముందు నుంచి ఆ గుడి ఉంది. ఇందాక మనకు పెద్ద ఆయన చెప్పా కదా, చెట్టు కాడికి అయితే పోదాం, జమ్మి చెట్టు కాడికి. ఇందాక బయట చెప్పాడు కదా పెద్ద ఆయన, జమ్మి చెట్టు ఉంది, ఆవులు తిన్నాం ఇక్కడికి వస్తా అంటే అమ్మవారు పాలు తాగేదని. ఈ జమ్మి చెట్టు చూస్తే మనం ఇక్కడ తొర్ర కూడా ఉంది, అమ్మవారు ఇక్కడే ఆవులకు పాలు తాగేవంట. తర్వాత ఊరి ప్రజలకు ఒకరికి కనపడి ఇక్కడ గుడి కట్టిమంటే అటు సైడ్ గుడి కట్టించారు. అది కూడా చూడండి, అదే గుడి. ఫస్ట్ అయితే ఇంత గుడి లేదు, చిన్నగా కట్టించారంట. ఇంకా కాలక్రమేణా డెవలప్ అయితే వచ్చింది. లోపల అమ్మవారి విగ్రహం కూడా భలే ఉంది. మనం నెక్స్ట్ గుళ్ళోకి వెళ్దాం, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఇంకా మనమైతే గుళ్ళోకి అయితే వెళ్దాం. ఫస్ట్ గుళ్ళో ఏమేమి ఉన్నాయో తెలుసుకొని దాని తర్వాత గర్భగుడిలోకి వెళ్దాం, దీని నిర్మాణం తెలుసుకుందాం. పైగా నాకు కూడా కొద్ది గొప్ప నేను రీసెర్చ్ చేసి గుళ్ళోకి వచ్చా, దాని గురించి మాట్లాడుకుందాం. ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి దేవి నవరాత్రుల టైం కాబట్టి ఇక్కడ కూడా నవరాత్రులు చేస్తున్నారు. ఒక్కో రోజు ఒక రకంగా అమ్మవారిని పూజిస్తారు. ఇంకా మనకి ఇక్కడ గుడి అయితే చిన్నదే, కానీ కాంపౌండ్ అయితే చాలా పెద్దది. గుడి ఆవరణంలోనే స్కూల్ కూడా ఉంది మనకు. ఇంకా గుడి ఎదురుగానే అమ్మవారి వాహనం సింహం ఉంది. అలాగే అమ్మవారికి ప్రతిరూపమైన వేప చెట్టు ఉంది. అటు నుంచి కొద్దిగా లెఫ్ట్ సైడ్ కి వస్తే తులసి కోట కూడా ఉంది. కిందాక పెద్ద ఆయన చెప్పారు కదా, మేకపోతులను ఏలదీసి శీలబండి ఊరంతా ఊరేగిస్తారని. కాలక్రమేణా వీళ్ళు ఈ ఆచారం మానేశారు. ఎందుకు శీలబండి బయటికే తీయడం లేదంట. మీరు చూసినట్లయితే ఈ శీలబండి మొత్తం చెక్కతో ఉంటే దీని యొక్క చక్రాలు మాత్రం రాయి ఉపయోగించి చేశారు. అదంతా ఇదంతా మొత్తం రాయే. ఇది వచ్చేసి అమ్మవారి రథం యొక్క మండపం. కింద అమ్మవారు ఉంటారు, పైన ఇది గోపురం మాదిరి మండపం ఉంటది. ఇంకా ఈ గుడికి 16 స్తంభాల మండపము, అలాగే అర్ధ మండపము, గర్భగుడి ఉంటది. గర్భగుడిలో అమ్మవారు ఉంటారు. ఇంకా అలాగే చూసుకుంటే మనకు ఊళ్ళో అమ్మవారు ఉంటే ఈ అమ్మవారినే మనం ఊరేగించేటప్పుడు అదే ఊరంతా తిప్పుతారు కదా, ఈ అమ్మవారిని తిప్పుతారు. ఇక్కడ చూసినట్లయితే అమ్మవారు మనకు దుష్ట సంహారం చేస్తున్నట్టు ఒక పాదంతో రాక్షసుని తల తొక్కుతూ ఉంటారు. ఇంకా అలాగే అమ్మవారి చుట్టూ సేవకులు కూడా ఉంటారు. ఇంకా అలాగే మా చిన్నప్పుడు నేను ఈ టెంపుల్కి వచ్చేటప్పుడు మా పెద్దవాళ్ళు మాతో ఏం చెప్పేవాళ్ళంటే, పూర్వం ఒక అత్త మామ తన కోడలను ఏడిపిస్తా అంటే ఆమె నందవరం చౌడమ్మ దగ్గరికి వెళ్ళి తన బాధలు చెప్పుకొని తన వెంట రమ్మంటే అక్కడ నుంచి నందవరం చౌడమ్మ నడుచుకుంటూ వస్తాంటది. కానీ ఆమె భక్తురాలకు అమ్మవారు చెప్పేది ఏంటంటే, నువ్వు ఎక్కడైతే వెనక్కి తిరిగి చూస్తావో నేను అక్కడే ఆగిపోతా ఉంటది. అలా అని ఆ భక్తురాలు పోతా వస్తా ఉంటది. వెనకాల అమ్మవారు వచ్చే గజ్జల సౌండ్ వినిపిస్తూ ఉంటది. అలా పోతా ఉంటది. కానీ కోడూరు దగ్గరకు వచ్చిన తర్వాత గజ్జల సౌండ్ వినిపించదు. ఏమైందని ఆ భక్తురాలు వెనక్కి తిరిగి చూడడంతో అమ్మవారు అక్కడికక్కడే ఆ జమ్మి చెట్టు దగ్గర మాయమైపోతారు. అందుకనే మరికొంతమంది కోడూరు చౌడేశ్వరి అమ్మవారిను సంకేపల్లి ఆడపడుచు అని కూడా అంటారు. ఇంకా ఈ అమ్మవారి చరిత్ర తెలుసుకున్నాక మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా అలాగే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.